అపాయాలు చాలా వస్తాయి, కష్టాలు చాలా వస్తాయి, ఇబ్బందులు చాలా వస్తాయి, రావని కాదు. యేసు ప్రభువే స్వయంగా మాట్లాడిన మాట ఏంటంటే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినా మీరు భయపడొద్దు, శ్రమలను చూసి భయపడొద్దు, ఎందుకంటే లోకాన్ని నేను జయించాను అని యేసు ప్రభు చెప్పాడు. లోకాన్ని యేసు ప్రభు జయించాడు. అందువల్ల ధైర్యం చెప్తున్నాడు ఆయన, ధైర్యంగా ఉండమంటున్నాడు, భయపడొద్దు అంటున్నాడు. కష్టాలు ఒక మనిషికి ఎక్కువ వస్తే పాఠాలు ఎక్కువ నేర్చుకుంటాడు. ఒక మనిషికి కష్టాలు తక్కువ వస్తే తక్కువ పాఠాలు నేర్చుకుంటాడు. అయితే ఎక్కువ పాఠాలు నేర్చుకున్న వ్యక్తి అతను వివేకవంతుడు అవుతాడు. చాలా అనుభవాలు ఉంటాయి, చాలా అనుభవాలు నేర్చుకుంటాడు.